గుప్తా పౌర్ణమి గడియలు ముగిసేలోపే మనం ఈ లోకం నుండి వెళ్ళిపోవాలని చెప్పి ఆరుకి చెప్పడంతో ఇక ఆరు బాధగా ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు మనోహరి ఆరు అంటూ అనామికని పిలుస్తూ ఉంటుంది. దాంతో ఆరు కంగారు పడుతూ చుట్టూ చూస్తూ ఉంటుంది. దాంతో మనోహరి, నేను పిలిచింది నిన్నే, నువ్వే ఆరు అన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. చిత్రకి వినోద్కి పెళ్లి జరిపించేసిన తర్వాత అమర్తో నా పెళ్లి జరుగుతుంది. నీ చెల్లెలి చావు కూడా నా చేతుల్లోనే ఉంటుంది. ఏంటో మీ బాబు నా చేతుల్లో చావడానికి మీ ఇద్దరిని కన్నట్టున్నాడు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. దాంతో ఆరు ఏయ్ మనోహరి అంటూ గట్టిగా అరుస్తుంది. అరవకు ఆరు, భూమి మీద నీ టైం అయిపోయింది. మరి కాసేపట్లో నువ్వు గాల్లో కలిసిపోబోతున్నావు. అయినా నీ చెల్లెల్ని నేనేమి డైరెక్ట్గా చంపను. నాకు అమర్కి పెళ్ళైతే చూడలేక నీ చెల్లెలు ఉరి వేసుకుంటుంది. నువ్వెలాగో పైకి వెళ్ళిపోతావు కాబట్టి నీకు ఇదంతా తెలియదు కదా, అందుకే ముందే నీతో ఈ విషయం అంతా చెప్తున్నాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. మనోహరి మాటలకు ఆరు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరో పక్క అంజు రూమ్లోకి వచ్చి చూసేసరికి మిగతా ముగ్గురు పిల్లలు కూడా బుక్స్ తిరగేస్తూ ఉంటారు. రే ఏం చేస్తున్నారా, సెలవుల్లో బుక్స్ తీయడం పాపం అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. సెలవులు ఎప్పుడు అయిపోయాయి, ఈరోజు స్కూల్లో బుక్స్ ఇస్తున్నారు, అవి తీసుకోవడానికి వెళ్ళాలి, ఆ విషయం కూడా నీకు తెలీదా అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. అప్పుడే హాలిడేస్ అయిపోయాయా, నాకు ఇంకా లాస్ట్ వీకే హాలిడేస్ ఇచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. బుక్స్ తీసుకోవడానికి మనం ఎవరిని తీసుకెళ్దామో, ఈరోజు ఇంట్లో పూజ కాబట్టి బాగి, డాడ్ అందరూ బిజీగా ఉన్నారు, మరి మనం ఎవరిని తీసుకువెళ్ళాలని చెప్పి అమ్ము అంటూ ఉంటే, ఉంది కదా మన పార్ట్నర్ కేర్ టేకర్ అనామిక, తనని తీసుకువెళ్దామని చెప్పి అంజు అంటుంది. సరే అయితే వెళ్దాం పదండి అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అప్పుడే మనోహరి వాళ్ళ దగ్గరికి వచ్చి ఏంటి దేని గురించి డిస్కషన్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు, ఈరోజు స్కూల్లో బుక్స్ ఇస్తున్నారు, అనామికని తీసుకువెళ్దాం అనుకుంటున్నాం, ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నాం అని చెప్పి అంటూ ఉంటే, వెళ్ళి అనామికకు కుదురుతుందో లేదో కనుక్కోండి అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. సరేనని చెప్పి పిల్లలందరూ కూడా అనామిక దగ్గరికి వస్తూ ఉంటారు. మరో పక్క బాగి అత్తయ్యగారు పూజకు అన్నీ సిద్ధమేనా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు నిర్మలమ్మ సదాశివం గారు ఇద్దరూ కూడా అన్నీ సిద్ధమే అని చెప్పి అంటూ ఉంటారు. రాథోడ్ కొన్ని వస్తువులు తీసుకురావడానికి వెళ్ళాడు, అతను రాగానే పూజ మొదలు పెడదామని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. అమర్ హాల్లో కూర్చొని ఉండగా అప్పుడు అనామికతో పిల్లలు, అనామిక స్కూల్లో బుక్స్ తెచ్చుకోవాలి వస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు అనామిక అమర్తో, సార్ నేను జాబ్ మానేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే బాగి, సదాశివం, నిర్మలమ్మ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఎందుకమ్మా అంత సడన్గా జాబ్ మానేసి వెళ్ళిపోతాను అంటున్నావు, ఏదైనా సమస్య ఉంటే చెప్పు, నేను చూసుకుంటాను అని చెప్పి సదాశివం గారు అంటూ ఉంటారు. అదేం లేదు అంకుల్, నాకు ఇంతకన్నా పెద్ద జాబ్ వచ్చింది, అందుకే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి, అక్క ఇంత సడన్గా జాబ్ రావడం ఏంటి, ఎప్పుడు నాతో చెప్పలేదు అని అంటూ ఉంటే, నేను కూడా ఇంత త్వరగా జాబ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు బాగి, కానీ వెళ్ళక తప్పదు అని చెప్పి బాధగా చెప్తూ ఉంటుంది పిల్లలతో. సారీ పిల్లలు, చివరి దాకా చూసుకుంటానని మీకు మాటిచ్చాను, కానీ మధ్యలోనే వెళ్ళిపోవాల్సి వస్తుంది అని చెప్పి ఆరు అంటూ ఉంటే, మా అమ్మలాగా నువ్వు కూడా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నావా అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆరు పిల్లలందరినీ కూడా ఎమోషనల్గా హగ్ చేసుకుంటుంది. మనోహరి కావాలని ఆరుతో, ఏంటో అనామిక, నిన్ను చూస్తూ ఉంటే ఆరుని చూసినట్టుగానే అనిపిస్తుంది, నీతో ఉంటే ఆరుతో ఉన్నట్టుగానే అనిపిస్తుంది, నువ్వు ఇలా వెళ్ళిపోతున్నావంటే నాకు కూడా బాధగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. అమర్ అనామికతో, అనామిక ఇంట్లో వాళ్ళందరూ నీకు బాగా కనెక్ట్ అయ్యారు, అందుకే వాళ్ళు అలా ఎమోషనల్గా మాట్లాడుతున్నారు, ఇంతకన్నా బెటర్ జాబ్ వస్తే నువ్వు వెళ్ళడమే కరెక్ట్ అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. తర్వాత ఆరు బాగి దగ్గరికి వస్తుంది. Baagi, thank you, thank you so much, నా కోసం నువ్వు ఏం చేశావో ఎంత చేశావో నేను చెప్పలేను, కానీ జీవితాంతం నీకు నేను రుణపడి ఉండాలి అని చెప్పి అంటూ ఉంటే, అక్క మీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా ఈ చెల్లెలుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఆరు ఎంతగానో ఎమోషనల్ అవుతూ బాగిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. బాగి, చివరిసారిగా నన్ను అక్క అని పిలవ్వా? ఈ జన్మలో మనం కలిసి పుట్టడం కుదరలేదు, వచ్చే జన్మలో అయినా మనం కలిసి పుడదాము, నేను అక్క నువ్వు చెల్లి, జీవితాంతం మనం కలిసే ఉందాము అని చెప్పి ఆరు అంటూ ఉంటే బాగి కూడా ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. సరే నేను ఇక వస్తానంటూ ఆరు అందరికీ చెప్పి బయటకు వస్తూ ఉంటుంది. మరో పక్క గుప్తా లాన్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు యమధర్మరాజు ఆకాశంలో కనిపిస్తూ, ఏం చేస్తున్నావు గుప్తా అని చెప్పి అడుగుతుంటే, ప్రభు ఆ బాలిక ఇంట్లో అందరికీ చెప్పి రావడానికి వెళ్ళింది, ఆ బాలిక రాగానే బయలుదేరుతాము అని చెప్పి అంటూ ఉంటే, నిండు కుండలు అతడు అక్కడ ఉన్నాడా అని చెప్పి యమధర్మరాజు అడుగుతూ ఉంటారు. లేదు ప్రభు, ఎందుకు అతగాడిని కూడా తీసుకురావాలా అని చెప్పి గుప్తా అడుగుతూ ఉంటే, లేదు గుప్తా, అతను రాకముందే మీరు బయలుదేరాలి త్వరగా, అతను వస్తే ఆ బాలిక మన లోకానికి రాలేదు అని చెప్పి హెచ్చరిస్తూ ఉంటారు. ఎందుకు ప్రభు అలా అని చెప్పి గుప్తా అడుగుతూ ఉంటే, అదంతా నీకు అనవసరం, త్వరగా ఆ బాలికను తీసుకొని రా అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటారు. సరే యమధర్మరాజా అని చెప్పి గుప్తా ఆరు దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఆరు ఇంట్లో నుండి బయటకు రాగానే Manohari thank you Aaru, thank you so much అంటూ ఆరుని చివరిసారిగా హగ్ చేసుకొని, ఏంటో నేను నిన్ను ఎన్నిసార్లు హగ్ చేసుకున్నా ఇంకా హగ్ చేసుకోవాలని అనిపిస్తుంది. త్వరలో ఎలాగో అమర్కి నాకు పెళ్లి జరిగిపోతుంది కదా, నువ్వు పైనుండి ఆశీర్వదించు అని చెప్పి మనోహరి ఆరుతో అంటూ ఉంటుంది. బాయ్ ఆరు, హ్యాపీ జర్నీ అంటూ ఆరుకి ముద్దు పెట్టి మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆరు గుప్తా ఇద్దరు కూడా అలా బయటకు వస్తూ ఉంటారు. గేట్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా చిత్ర ఉంటుంది. బాయ్ ఆరు అని చెప్పి చిత్ర అనగానే ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి షాక్ అవుతున్నావా? నువ్వే అరుంధతివని నాకెప్పుడో తెలుసు. మనోహరి నీ అవతారాల గురించి నీ గురించి చెప్పలేదనుకుంటున్నావా? నువ్వేం కంగారు పడకలే, నాకు వినోద్కి పెళ్లి జరిగిన తర్వాత నేను మనోహరి ఎలాగో తోడికోడళ్ళం అవుతాం కదా, నీ పిల్లల్ని హాస్టల్లో జాయిన్ చేస్తాము, నువ్వేమీ బాధపడకు అని చెప్పి, అయినా నువ్వు ఈ లోకం విడిచి వెళ్ళిపోవడమే కరెక్ట్లే, ఎందుకంటే నీలాంటి మంచి వాళ్ళు మాలాంటి పాపాత్ములతో ఉండడం కరెక్ట్ కాదు. చిన్నప్పటి నుండి నువ్వంటే నాకు అస్సలు ఇష్టం ఉండేదే కాదు. అయినా సరే నీతో ఎందుకు ఫ్రెండ్షిప్ చేశానో తెలుసా? ఎందుకంటే నేను ఎంత ఎదవనైనా నువ్వు మంచిదానివి కాబట్టి, నన్ను సేవ్ చేస్తావు కాబట్టి, అందుకే ఇన్ని రోజులు నీతో ఫ్రెండ్షిప్ చేశాను అని చెప్పి చిత్ర కూడా ఆరుని ఎన్నో మాటలు అంటూ ఉంటుంది. ఇక చిత్ర, మనోహరి వీళ్ళిద్దరికీ తనే అరుంధతి అని ముందుగానే తెలుసన్న విషయం తెలుసుకున్న ఆరు ఒక్కసారిగా షాక్ అవుతూ వాళ్ళ మాటలకి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి మనోహరి, చిత్ర పిల్లల గురించి, బాగీ గురించి ఈ విధంగా మాట్లాడడం వల్ల ఆరు మళ్ళీ ఏదైనా ప్లాన్ చేసి భూలోకానికి తిరిగి వస్తుందా? ఆరు గురించి రాథోడ్ తెలుసుకున్న నిజమేంటో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.